ఎన్నో ఆశలతో ఓట్లు వేసిన నిరుద్యోగులను NDA కూటమి ప్రభుత్వం దారుణంగా మోసం చేసిందని AIYF జిల్లా ప్రధాన కార్యదర్శి వలి అధ్యక్షుడు జంగాల చైతన్య ఆరోపించారు. కొత్తపేట సిపిఐ కార్యాలయంలో ఆదివారం వారు మీడియాతో మాట్లాడారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేయాలని డిమాండ్ చేశారు. నిరుద్యోగులకు ఉపాధి కల్పించాలని కోరుతూ ఈ నెల 23వ తేదీన కలెక్టర్ వద్ద ధర్నా నిర్వహిస్తున్నట్లు ఆయన వెల్లడించారు. ఈ ఆందోళనలో కార్యక్రమంలో నిరుద్యోగులు పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలన్నారు.
నమస్కారం. ఏదైతే అఖిల భారత యువజన సమాఖ్య రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా ఈ నెల 23వ తారీఖున కలెక్టర్ ఆఫీస్ దగ్గర నిరుద్యోగులతో ధర్నా కార్యక్రమం అంటే నిరసన కార్యక్రమం చేపట్టబోతా ఉన్నాము. ఈ యొక్క నిరసన కార్యక్రమంలో జిల్లా వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగులు పాల్గొని విజయవంతం చేయవలసిందిగా మీ ద్వారా కోరుతా ఉన్నాము. ఏదైతే గతంలో పాదయాత్రలో మంత్రి లోకేష్ గారు మేము అధికారంలో రాగానే జాబ్ క్యాలెండర్ పేరుతో రాష్ట్ర శాఖల్లో ఖాళీగా ఉన్న ఉద్యోగాలన్నీ ప్రతి సంవత్సరము మేము జనవరిలో విడుదల చేస్తామని చెప్పి అధికారంలోకి వచ్చిన నారా లోకేష్ గారు నేడు ఎవరికి ఉద్యోగాలు ఇచ్చారని మేము ప్రశ్నిస్తా ఉన్నాము. అదేవిధంగా అధికారంలో లేనప్పుడు అనేక ప్రశ్నించడానికే నేను పార్టీ పెట్టానన్న పవన్ కళ్యాణ్ గారు కూడా ఈనాడు మనం చూస్తూ ఉంటే రాష్ట్రంలో 2,35,000 ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న ఆనాడు యువగళం పాదయాత్ర లోకేష్ గారు, మీ యొక్క పర్యటనలో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు 30 సంవత్సరాలు మొన్నే వాళ్ళు పండుగ చేసుకున్నారు. ఎవరికి ఉద్యోగాలు ఇచ్చారని మేము అడుగుతా ఉన్నాము. మీరు ఎవరికి ఉద్యోగాలు ఇచ్చారని చూసుకుంటే కార్పొరేషన్ చైర్మన్ల పదవులతో, డైరెక్టర్ పదవులతో, అదేవిధంగా క్యాబినెట్ హోదాలతో ఇచ్చుకొని మీ చుట్టుపక్కల ఉన్న టీడీపీ నాయకులకి, జనసేన నాయకులకి న్యాయం జరిగింది తప్పించి, బీజేపీ నాయకులకి న్యాయం జరిగింది తప్పించి మీకు ఓటేసిన నిరుద్యోగులకు న్యాయం చేయలేకపోయారు ఈ కూటమి ప్రభుత్వమును. కాబట్టి ఈ యొక్క నిరుద్యోగ సమస్య మీద రాష్ట్ర వ్యాప్తంగా అఖిల భారత యువజన సమాఖ్య పోరాటానికి సిద్ధమైంది. మరోవైపు చూస్తూ ఉంటే PPP 4 పద్ధతిలో మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేస్తా ఉన్నారు, విశాఖ ఉక్కును ప్రైవేటీకరణ చేస్తా ఉన్నారు. విశాఖ ఉక్కులో దాదాపు 1400 పర్మనెంట్ కార్మికులు తీసేశారు.
ఈ నెల 17వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ఈ రాష్ట్రంలో ఉన్న యువకులు మొత్తం కూడా ఏ విధంగా ఇబ్బంది పడుతా ఉన్నారు. కూటమి ప్రభుత్వం అనేక రకాలైన వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చాక ఏరు దాటినాక తెప్ప తగిలేసే విధంగా ఈ రాష్ట్రంలో ఉన్న యువకుల పక్షాన్ని కానివ్వండి, ముఖ్యంగా గుంటూరు జిల్లాలో ఉన్న యువకుల పక్షాన్ని కానివ్వండి వ్యవహరిస్తుందని ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాల ప్రజల్లో ఉన్న యువత మొత్తం కూడా భావిస్తూ ఉన్నారు. ఎన్నికల ముందు బాబు రాంగల్లే జాబ్ వచ్చిద్దని అధికారంలోకి వచ్చిన చంద్రబాబు నాయుడు గారు ఆయన ఉద్యోగం ఇప్పించుకుంది వాళ్ళ కొడుకు నారా లోకేష్ గారికి మినిస్టర్ పదవి ఇప్పించుకున్నాడు. అదేవిధంగా ఆయన జేజేలు కొట్టిన వాళ్ళ కార్యకర్తలకి చైర్మన్ పదవులు వచ్చినాయే కానీ ఈ రాష్ట్రంలో మీకు ఎవరైతే ఓట్లేసి గెలిపించిన యువకులు ఉన్నారో వాళ్ళెవరికి కూడా ఒక్క ఉద్యోగం కూడా ఇవ్వలేదు. ఉద్యోగం ఇవ్వకపోయిందే కాకుండా మేము అధికారంలో రాగానే వాలంటీర్లకు 10,000 ఇస్తాం. ఆల్రెడీ వాలంటీర్లు అంటేనే యువకులు యువతులు మొత్తం పనిచేసేది.